జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పుచ్చేటిపాడంలో క్రైమ్ ను అరికెట్టేందుకు వంద సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తున్నామని డిఎస్పీ గట్టమనే శ్రీనివాసరావు తెలిపారు ఈ సందర్భంగా ఆయన ట్రాఫిక్ ని అరికట్టేందుకు నగర పంచాయతీలో పలు ఖాళీ స్థలాలను పరిశీలించారు ఆటోలను ఖాళీ స్థలాలలో ఉంచి సీరియల్ ప్రకారం ప్రయాణికులను ఎక్కించుకొని వెళ్ళాలని సూచించారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర డీజీపీ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు క్రైమ్ కంట్రోల్ చేయడానికి వెయ్యి సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తున్నామని అందులో గుజ్జిరెడ్డిపాలెంలో వంద సీసీ కెమెరాలు ప్రధాన రహదారుల వద్ద కాలేజీ పాఠశాలల వద్ద ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు ఆర్టీసీ బస్సులను ఆర్టీసీ బస్ స్టాండ్ లో నిలిపే విధంగా చర్యలు తీసుకుంటే ట్రాఫిక్ సమస్య తగ్గుతుందని అన్నారు ఎమ్మెల్యే సహకారంతో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి క్రైమ్ అరికట్టే దిశగా అడుగులు వేస్తున్నామని తెలిపారు వీరి వెంట నగర పంచాయతీ చైర్మన్ మోర్ల సుప్రజా మురళి స్థానిక స్టేషన్ ఆఫీసర్ శ్రీనివాసు రెడ్డి ఎస్ఐ సంతోష్ రెడ్డి వారి సిబ్బంది సంపత్ టీడీపీ నాయకులు మోర్ల మురళి తదితరులు పాల్గొన్నారు ಡಿಜಿಪಿ ಗಾರ ಆದೇಶ ಮೇರೆಗೆ ಮಾಸ್ಪಿ ಗಾರು ಕೃಷ್ಣಕಾಂತ್ ಗಾರು ನೆಲ್ೂರು ಜಿಲ್ಲಾ సుమారు వెయ్యి పైన సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడానికి మాకు సబ్లీలో అధికారులందరికీ ఆదేశించడం జరిగింది ప్రధానంగా మనకి బుచ్చిరెడ్డిపాలెం వరకు ఒక వంద సీసీ కెమెరాలకి మేము టార్గెట్ పెడుతున్నాము మోర్ దాన్ బియాండ్ చేయడానికి పబ్లిక్ కంట్రిబ్యూషన్ మేము ఎందుకంటే ప్రధానంగా వ్యాపార కూడలు కావచ్చు కొంత పబ్లిక్ కంట్రిబ్యూషన్ కావచ్చు అలానే షాపింగ్ కాంప్లెక్స్ అలానే పెట్రోల్ బంకులు వీళ్ళందరినీ మేము విజ్ఞప్తి చేస్తున్నాము దీని ద్వారా ఏంటంటే క్రైమ్ కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది స్కూల్స్ కాలేజీస్ దగ్గర స్కూల్ యాజమాన్యం ప్రైవేట్ స్కూల్స్ అయితే వాళ్ళు పెట్టించగలరు గవర్నమెంట్ స్కూల్స్ తరఫున పెట్టాలంటే ఆ బడ్జెట్ ఉండాలి దానికి పబ్లిక్ కంట్రిబ్యూషన్ అడుగుతున్నాము వాళ్ళ ద్వారా వాళ్ళే వాళ్ళ భాగస్వామ్యంతో కెమెరాలు ఏర్పాటు చేసి స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ ప్రధాన కోడల్లో కానీ క్రైమ్ కంట్రోల్ చేయడానికి ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే డేటా మనకు కలెక్షన్ ఉంటుంది కాబట్టి చెప్పడం జరుగుతుంది ఆ దిశగా మా ఇన్స్పెక్టర్ గారు కృషి చేస్తున్నారు అలానే ఎమ్మెల్యే గారు సహకారం కూడా ఉంది ఎందుకంటే కొంత మేడం కూడా చూసి చేస్తానన్నారు కాబట్టి తప్పకుండా క్రైమ్ కంట్రోల్ నిమిత్తం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంలో నేను సక్సెస్ అవుతాను భావిస్తున్నాను సో పుచ్చి ఇన్స్పెక్టర్ రెడ్డి గారు అలానే పోలీస్ అధికారులు మరియు మున్సిపల్ చైర్పర్సన్ గారితో ప్రధానంగా బుచ్చిరెడ్డిపాలెంలో ట్రాఫిక్ సమస్య అధికంగా ఉంది పెరుగుతున్న వాహనాల రద్దీ కారణంగా పైగా నేషనల్ హైవే బుచ్చిరెడ్డిపాలెం విలేజ్లో నుంచి పాస్ అవుతున్నందువల్ల ట్రాఫిక్ కంజెషన్ ఎక్కువైపోయింది దీనివల్ల ట్రాఫిక్ సమస్య పబ్లిక్కి ఇన్కన్వీనియన్సే కాకుండా ప్రధానంగా రోడ్డు ప్రమాదాలు జరగడం చాలామంది ఇబ్బంది పడటం జరుగుతుంది ఈ సమస్యని సాల్వ్ చేయడానికి మేడం నిన్న విజిట్ చేశారు ఎమ్మెల్యే గారు దాంట్లో భాగంగా ఈ ట్రాఫిక్ ఎక్కడైతే పార్కింగ్ ప్లేసెస్ లేకుండా పట్టణంలో ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద వాహనాలు నిలపడం వల్ల ప్రధాన సమస్య ఉంది దాన్ని నివారించడానికి కోసం ఇక్కడైతే ఖాళీ స్థలాలు టౌన్లో ఐడెంటిఫై చేసి అక్కడ వాహనాలని పార్కింగ్ చేసి ఆటోల్ని అంటే చెన్నూరు రూట్ కావచ్చు టౌన్ కావచ్చు ఇటు సంగం రూట్ కావచ్చు అలానే నెల్లూరు టౌన్ కూరు వైపు పోయి ఆటోల్ని డిఫరెంట్ లొకేషన్స్లో పార్కింగ్ ప్లేస్ స్లాట్స్ వాటికి పెట్టేసేసి దాని ద్వారా ఒక ఆర్డర్లో సీరియల్లో ఒక్కొక్క ఆటోని పంపించడం జరుగుతుంది అనే విధంగా అరేంజ్ చేయమన్నారు ఇప్పుడు మేము టౌన్లో చైర్పర్సన్ గారితో కలిసి తిరిగాము దాంట్లో భాగంగా చూసాము వేరియస్ ప్లేసెస్లో స్లాట్స్ అవన్నీ మనకు అనుకూలంగానే ఉన్నాయి దాని ద్వారా ఆటో యూనియన్లీ ఆటో ఈ డిఫరెంట్ డైరెక్షన్స్లో వెళ్ళే వాళ్ళందరినీ పిలిపించి మా ఇన్స్పెక్టర్ గారు మేము ఒక సీరియల్ ప్రకారంగా క్రమబద్ధంగా పంపిస్తాము దీని ద్వారా ట్రాఫిక్ కంజెషన్ అంటే ట్రాఫిక్ రద్దీని నివారించడాని కోసం చర్యలు చేపడతాము ముఖ్యంగా ఆర్టీసీ బస్సులు రోడ్డు మీద నిలుపుతున్నారని చెప్పి చెప్పి మన మిత్రులు ప పత్రికా విలేకరు మిత్రులు కూడా చెప్పారు దాంట్లో డిఎం గారితో మాట్లాడి బస్సులన్నీ ఆర్టీసీ బస్ స్టాండ్లోకి తరలించినట్టుగా ఏర్పాటు చేస్తే కొంతవరకు సమస్య తీరుతుందని చెప్పి భావిస్తున్నాము ఆ దిశగా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు అన్ని పరిశీలించడం జరిగింది ట్రాఫిక్ నివారణకి పట్టణ ప్రజలు కూడా మాకు సహకరిస్తే వ్యాపారస్తులతో పాటు సహకరిస్తే మేము నివారణ చేయగలుగుతాము న్యూటీజింగ్ జరుగుతుందని చెప్పి చెప్పి ఒక ఇష్యూ తీసుకొచ్చారు దానికి స్కూల్ టైమింగ్ కాలేజీ టైమింగ్లో అలానే స్కూల్స్ వదిలిపెట్టే టైంలో మనకి ప్రధానంగా ఈ టూ వీలర్ బైకుల మీద వచ్చి కొంతమంది అల్లరి బ్యాచ్ వస్తున్నారని చెప్పి చెప్తున్నారు వాళ్ళందరి మీద స్పెషల్ డ్రైవ్ మా ఇన్స్పెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది కొంతమందిని కూడా ఈరోజు పికప్ చేయడం జరిగింది అలాంటి వాడమే క్రిమినల్ చర్చలు తీసుకుంటాం ముఖ్యంగా నేను మా ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి మా వాళ్ళకి ఆదేశాలతో పాటు తల్లిదండ్రులు కూడా కిజ్ఞప్ ఏంటంటే మీ పిల్లల్ని మీరు కంట్రోల్లో పెట్టుకోవాలి ఫస్ట్ ఎందుకంటే బయట మీ పిల్లలు ఎక్కడ పోతున్నారు బైకుల మీద పోయి పిల్లల్ని ఆడపిల్లల్ని ఇబ్బంది పెడతామంటే క్రిమినల్ కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది ప్రధానంగా రేపు భవిష్యత్తులో ఉద్యోగాలు రాకుండా పోతాయి కాబట్టి వాళ్ళ మీద చర్యలు చేపడతాం ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఈ ఆటోలు అలానే స్కూల్ బస్సులు వ్యాన్లు వచ్చేవాళ్ళు పిల్లలు కూడా కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి స్కూల్ మేనేజ్మెంట్ కూడా మా వాళ్ళు ఆదేశాలు ఇవ్వడం జరిగింది డ్రైవర్లు కానీ ఆటో డ్రైవర్లు కానీ స్కూల్ పిల్లలు తీసుకొచ్చేవాళ్ళు వాళ్ళ కాండక్ట్ క్యారెక్టర్ అండ్ స్ట్రెన్స్ కూడా వెరిఫై చేసుకోమని చెప్తున్నారు ఎవడంటే వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకోవద్దు ఎవరితో వాళ్ళతో పిల్లల్ని స్కూల్కి పంపించొద్దని చెప్తున్నాము ఎందుకంటే మాకు ముగ్గురు రూర్లో ఒక క్రైమ్ రిపోర్ట్ అయింది ఇలానే ఒక ఆటో డ్రైవర్ పిల్లల్ని తీసుకుపోయి మైనర్ పార్క్ మీద అత్యాచారం చేయడం జరిగింది అలాంటి ఫ్యూచర్లో జరగకుండా ఉండడానికి కోసం మా డిపా సబ్ డివిజన్ తరఫున అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది ప్రధానంగా బుచ్చిలో కూడా అదే టైం మా ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు స్పెషల్ డ్రైవ్ పెట్టారు ఇది ఒక ఫ్యూచర్లో అలాంటి ఇన్సిడెంట్ జరగదు ఏదైనా అలాంటి దృష్టికి వస్తే ఎవరైనా సరే మా ఇన్స్పెక్టర్ గారికి నాకు కాల్ చేయొచ్చు వాళ్ళ మీద లీగల్గా మేము ప్రాసిక్యూట్ చేస్తాం